పారిపో, వెళ్ళు. దుర్మార్గుడు వచ్చేస్తున్నాడు, వెళ్ళు వెళ్ళు, పారిపో పారిపో మధు, పారిపో.
ఆపరేషన్ సక్సెసా? Success boss. కానీ కానీ గీని అని కూని రకాలు తీస్తామంటారా? కూనీ కోర్ విషయం చెప్పావు. వాణ్ణి లేపేశాక అక్కడో లేడీ ఉంది. మన లెక్క ప్రకారం సాక్ష్యం ఉండకూడదు కదా, అందుకే. అందుకని దాన్ని ఫినిష్ చేసేశాను. పిల్ల పిటపిటలాడుతుంది.
సార్, టీ తీసుకురమ్మంటారా?
బాగా గుర్తు చేశావు. వెళ్ళి మనందరికీ తీసుకురా.
అలాగే సార్.
సార్, ఎందుకు సార్ అలా టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ కాదు జయరాం, బాధ.
బాధ?
బాధ కూడా కాదు జయరాం, ఏదో కసి, ఓడిపోతున్నామన్న ఫీలింగ్.
సార్.
అవును, రెండు నెలల క్రితం మన పోలీస్ స్టేషన్ పరిధిలో దోపిడీ హత్య జరిగితే ఇంతవరకు హంతకుని పట్టుకోలేకపోయాం. Shame, really shame. అదే పెద్ద మిస్టరీగా ఉందనుకుంటే ఇప్పుడేమో ఇదిగో కొత్తగా ఈ చిన్నగారి హత్య ఒకటి, ఇది మిస్టరీగానే ఉంది.
సార్, చిన్న ఒక క్రిమినల్, వాడు చేస్తే మనకు బాధ ఎందుకు సార్?
నిజమే, అలా అనుకుని వదిలేయడానికి మన డిపార్ట్మెంట్కి ఛాన్స్ లేదు.
సార్.